హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఉద్యోగులకు పెన్షనర్లకు మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రావిడెంట్ ఫండ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవటానికి ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి ఇకపై రద్దు చేయబడిన చెక్కులను అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదని, యజమాని కంపెనీల ద్వారా బ్యాంకు ఖాతాలను ధృవీకరించాల్సిన అవసరం లేదని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO తెలిపింది. ఇది క్లెయిమ్ పరిష్కార ప్రక్రియను వేగవంతం చేయటమే కాకుండా యజమాని కంపెనీలపై భారాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక ఇప్పుడు ఆన్లైన్లో క్లెయిమ్ దరఖాస్తులు చేసేవారు తమ బ్యాంకు పాస్బుక్ యొక్క ధృవీకరించబడిన ఫోటో కాపీని మరియు వారి యూఏఎన్తో సీడ్ చేయబడిన చెక్బుక్ ఫోటోను అప్లోడ్ చేయటం తప్పనిసరి. దరఖాస్తుదారుడి బ్యాంకు ఖాతాలోనే వివరాలు సరైనవని యజమానులు నిర్ధారించుకోవాలి. ఈ ప్రక్రియ పట్ల EPFO ఇప్పుడు విస్మయం చెందుతుంది. ఇది క్లెయిమ్ తిరస్కరణ ఫిర్యాదులను తగ్గిస్తుంది మరియు క్లెయిమ్ పరిష్కార ప్రక్రియను కూడా సులభతరం చేస్తుందని కార్మిక శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కేవైసీ భారతీకరణకు గురైన కొంతమంది సభ్యుల కోసం ఇది మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పైలట్ ప్రాతిపదికన అమలు చేయబడింది. దీనివల్ల ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది సభ్యులు ప్రయోజనం పొందుతారు. ఈ పైలట్ చొరవ విజయవంతం అయిన తర్వాత అందరికీ విస్తరించబడిందని వివరించింది. ఇక పీపీఎఫ్ నామినీలో చేరటానికి ఎటువంటి రుసుము కూడా లేదని చెప్తున్నారు. Public provident fund P P F nominee పేరును జోడించటానికి లేదా నవీకరించటానికి ఎటువంటి రుసుము లేదు. ఈ విషయంలో నోటిఫికేషన్కు తగిన సవరణలు చేసినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం స్పష్టం చేశారు. ఆర్థిక సంస్థలు నెలకు ఈ పనికి యాభై రూపాయలు ఇటీవల ఫీజులు వసూలు చేస్తున్నట్లు తెలిపింది. అందువల్ల ప్రభుత్వం యొక్క పొదుపు ప్రమోషన్ జనరల్ రెగ్యులేషన్ రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదున గెజిట్ ద్వారా సవరించబడింది మరియు రుసుమును నిలిపివేసినట్లు ఆయన ఎక్స్ సోషల్ మీడియా ప్లాట్ఫారంలో తెలిపారు. ఇటీవల పార్లమెంటులో ఆమోదించబడిన బ్యాంకింగ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం డిపాజిటర్ల డబ్బు సురక్షిత కస్టడీలో లేదా లాకర్లలో ఉంచిన వస్తువులను స్వీకరించడానికి నలుగురిని నామినేట్ చేయడానికి అనుమతించబడిందని ఆయన అన్నారు.